Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే Greaded Murra జాతి గేదె బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి ఛానల్ ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు, మంచి ధరకు రావచ్చు. మీరు పంపించే వీడియో 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా, అప్పుడు మాత్రమే మీ వీడియోస్ని అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. పోతే ఈ వీడియోలో వచ్చేసి మనకి కనిపించే Greaded Murra గేదె అనేసి చెప్తున్నారండి. ఇది ఇంకొక 15 రోజుల్లో ఈనేస్తుంది, డెలివరీ టైం అనేసి చెప్తున్నారు. 15 రోజుల్లో ఈనేస్తుంది. పాల కెపాసిటీ వచ్చేసి 12 లీటర్లుగా రోజుకి ఇస్తా ఉంది అనేసి చెప్తున్నారు. అలాగే ఇక్కడ బ్రదర్ ఏంటంటే ఎన్నో ఈత గేదె అనేది కూడా మీరు మెన్షన్ చేస్తుంటే ఇంకా బాగుంటుంది. ఒక 15 రోజుల్లో ఈంతది. పాల విషయానికి వచ్చేటప్పుడు ఒక 12 లీటర్లు అనేది పాలు ఇస్తా ఉందనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి అనేసి మాత్రమే రాస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి. ధర వచ్చేసి 90,000గా బేరం అనేది చెప్పినారండి. 90,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరాలు అనేటివి సహజంగా జరుగుతూ ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి గేదెను చూసుకునేసి బేరాలు అనేవి చేసుకోండి. Greaded Murra గేదె 15 రోజుల్లో ఈనేది, ధర వచ్చేసి 90,000గా బేరం అనేది చెప్తున్నారు. ఒక మంచి ధరకు ఇది మీకు వస్తుందనేసి ఆశిస్తున్నాను అండి. Thank you.